ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ ఉండటం, అదొక అక్కడ రంగా గారి విగ్రహాలు కూడా జనరల్ గా ఎక్కువ ఉంటాయి మొదటి నుంచి కూడా మనం తెలిసినంత వరకు. సో ఇప్పుడు అక్కడ వీళ్ళ మధ్యన చిచ్చు పెట్టో లేదంటే వీళ్ళతో అదర్ సైడ్ ఏదన్నా అప్పుడు ప్రతి ఊర్లో కూడా ఖచ్చితంగా ఇంకో కులం ఉంటదండి.
అవును.
ఆ కులంతో ఈ కులంతో గొడవలు పెట్టించేస్తే పని అయిపోద్ది కదా. ఈ ఆలోచనలే కదా మొదటి నుంచి రాజకీయాల్లో. ఈ మధ్య కాలంలో మనం చూద్దాం, ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా కుల రాజకీయాలు జరుగుతాయి. ఇలా మనం దాన్ని కప్పిపుచ్చుకుంటే ఆగేదేం కాదు కదా. ఆ రాజకీయాల లబ్ధి కోసము ఇలాంటి జరుగుతున్నటువంటి సంఘటనలు మనకు తెలుసు. ఇక్కడ ఉన్న నాతో పాటు ఉన్నటువంటి ఆంజనేయరెడ్డి గారికి కానీ దువ్వాడ శ్రీనివాస్ గారికి కానీ తెలియదేం కాదు కదా. ఇప్పుడు రాజకీయంగా ఎదగటం కోసం ఎన్ని ఎన్ని చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు అలాంటి కరెక్ట్ కాదన్న నేను అనేది, రాజకీయం కోసం మీరు కులాలను కొట్టుకునేసి కులాల మీద మీరు రాజకీయంగా ఎదిగి ఏమి సాధిస్తారు? ఇప్పుడు రాజకీయ నాయకుడైనా కూడా అన్ని కులాలకి అన్ని మతాలకి అభిమానిగా ఉండి రాజకీయ నాయకుడిగా ఎదిగితే అందరూ చేస్తాడు, వీళ్ళందరూ కాపలా కాస్తారు. ఏదో ఒక కుల భావంతోనో కులం కులాన్ని రెచ్చగొట్టో వస్తే ఒక సింగిల్ టైమే అట్లా వస్తారు, ఇట్లా పోతారు, వాళ్ళు ఏం ఆగలది, పాల మీద పొంగు టైపే. కానీ రాజకీయ నాయకుడు ఉండాల్సిన లక్షణం ఏంటి? ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ కూడా నా ప్రజలనే భావంతో ఉండాలి. అన్ని కులాలు కూడా నా కులమైన భావన ఉండాలి, అన్ని మతాలు నా మతమైన భావన ఉండాలి. అలాంటి రాజకీయాలు కోరుకుంటాం. కానీ ఇట్లా ఏదో ఒక కులపాల విగ్రహాలు పగల కొట్టిస్తారో లేదంటే ఇంకో కులపాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పెట్టుకున్నటువంటి పగలు కొట్టానో అయిపోద్దా? దానివల్ల అయిపోద్దా? సో అలాంటి కరెక్ట్ కాదు. నేను చెప్పేది ఏంటంటే అలాంటి అనుమానాలు ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకంటే జరుగుతున్నటువంటి రాజకీయాలు చూస్తున్నాం కదా. ఏ పార్టీ అయినా కానీ దాని వెనక ఏ పార్టీ ఉన్నా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ బయటకు వస్తారు. ఎందుకంటే జరిగింది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో కాబట్టి శ్రీనివాస్ గారు అడిగినట్టుగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత త్వరగా అయితే అంత త్వరగా నాకు తెలిసి విత్ ఇన్ అవర్స్ లోనే వాళ్ళు బయటకు వస్తారు, ఖచ్చితంగా బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ రకంగా చట్ట ప్రకారం ట్రీట్మెంట్ చేయాలి ఆ రకంగా ట్రీట్మెంట్ చేసి చూపిస్తాం. కానీ నేను ఇందాక మాట్లాడింది ఏంటంటే, నాకు కూడా కొంచెం ఆవేశంగా మాట్లాడింది ఏంటంటే, కానీ ఆ చట్ట ప్రకారమే చేస్తే వీళ్ళు చట్టం ఏముంది తీసుకెళ్తారు, అరెస్ట్ చేస్తారు, కోర్టు పెడతారు, జైల్లో ఉంటాం, బెయిల్ మీద వస్తా బయటకు అను అనుకుంటున్నారు. కానీ నేనేం కోరుతున్నానంటే ఏదో రంగా గారి విగ్రహం కానీ, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కానీ, లేదా అంబేద్కర్ గారి విగ్రహం కానీ, గాంధీ గారి విగ్రహం కానీ, ఇంకోటి ఇంకోటి రామారావు ఏ విగ్రహం అయినా సరే విగ్రహాలు జోలికి వచ్చిన వాడిని ఆ విగ్రహం ముందే వాడిని చేయాల్సినటువంటి థర్డ్ డిగ్రీ చేయాలి. ఒకసారి చూస్తే ఇంకోటి భయపడాలి మన విగ్రహాలు జోలికి వెళ్ళాలంటే. అరే విగ్రహం అంటే చనిపోయిన వ్యక్తి అండి, చనిపోయిన వ్యక్తికి ఎవడైనా సరే దండం పెడతాం. అందులో విగ్రహాలు పెట్టారంటే వాళ్ళు కొంచెం ముఖ్య నాయకులనే కదా, లేదంటే వాళ్ళ మీద ఆ ప్రాంతంలో భావన ఎట్లా ఉంటుంది? ఆయన ఒక ఆయన ఒక దేవుళ్ళగా పూజించబట్టే కదా విగ్రహం పెట్టేది, ఊరికే పెట్టరు కదా. ఎవరికి సంబంధం లేనటువంటి వ్యక్తి. ఇప్పుడు రంగా గారికి ఎంతమంది చుట్టాలు ఉంటారు ఈ రాష్ట్రంలో? ఎన్ని శాఖల విగ్రహాలు? లేదా చనిపోయినటువంటి రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రం అంతా చుట్టాలా? కాదు కదా, ఆయన అభిమానించి విగ్రహాలు పెట్టుకుంటారు. ఇప్పుడు అంబేద్కర్ గారు ఇందాక ఆంజనేయ రెడ్డి గారు చెప్పారు, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విగ్రహాలు అంబేద్కర్ గారికి ఉంటాయి. ఎందుకంటే ఆ మనిషి మీద ఉన్నటువంటి అభిమానం కానీ ఆయన ఒక దేవుడుగా కొలుస్తూ పెడుతున్నప్పుడు ఒక దేవుడుగా మనం భావించి ఒక విగ్రహాన్ని పెడితే దాని జోలికి వెళ్ళి వాటిని ఇరగొట్టారంటే వాటిని ఎట్లా ఒప్పుకోవాలి నేను అంటున్నది. సో చట్ట ప్రకారం కంటే కూడా ముందు జరగాల్సింది జరిగి వాడిని కోర్టు తీసుకెళ్తేనే ఇలాంటి ఆగుతీ తప్పితే అంటిల్ then ఈ సన్నాసనాయాలు తయారవుతారంటారు. ఏముందండి, ఇద్దరు ముగ్గురు తాగబోపిస్తారు, ఎవరో కూర్చుంటారు కనుక ఇద్దరు ముగ్గురు తాగబోపిస్తారు అని పంపిస్తారండి. ఆ తాగిన మొత్తం వాడికేం తెలిసింది? కానీ ఆ వెనకున్నవాడు నుండి ఎదవా పరిపాలనాడు విగ్రహాలు ఎరగొట్టించాలన్న భావన ఉన్నవాడు వాడితో సహా తీసుకొచ్చి కూర్చోబెట్టి అక్కడ చేయాల్సింది చేస్తే ఇలాంటివి అవుతాయి. సో ఇలాంటి ఆట వల్ల ఏమవుతుందంటే అన్ని రకాల అశాంతే కదా. అనవసరంగా లేని పని కులాలు తనుకుంటాయి, ఆ కులాల తర్వాత పార్టీకి వస్తుంది, ఆ పార్టీ తర్వాత ఇంకోటి ఇంకోటికి వస్తుంది, కోట్లుగా చూస్తే అశాంతి. అక్కడ తాగిద్దా? అక్కడ తాగదు కదా. ఒక పిఠాపురం తాగిద్దా? ఇవాళ రంగా గారి అభిమానులు ఉన్నటువంటి ప్రతిసారి ఇది మొదలైంది కదా. అందరు రోడ్డు మీదకి వచ్చారనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఉంటుంది, శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అన్ని రోడ్లు క్లోజ్ చేస్తే ఏంటి పరిస్థితి? ఆగదు కదా ఒకసారితో. అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జరగబోయేటటువంటి పరిణామాలు ఎట్లా ఉంటాయో ఒకసారి చూపించాలి. నేను అందుకని అంటుంది, నేను ఎప్పుడు కూడా డిటర్నెంట్ తిని కొన్నింట్లో ఖచ్చితంగా వాడాలి. వాడితేనే ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు ఆగుతీ తప్పితే మనం వాడు నింపాదిగా వాడిని చట్ట ప్రకారం శిక్షిద్దాం అని వాడు కూర్చోబెట్టి జైల్లో కూర్చోబెట్టి వాడికి మూడు పూటలు అన్నం పెట్టి వాడికి కావాల్సిన అన్ని చేస్తూ లాస్ట్ అల్టిమేట్ గా విచారణకు వచ్చేదానికి సాక్ష్యం లేకపోతే వాడు బయటకు వస్తే ఏం భయం ఉంటుందండి?
ఓకే
ఏం భయం ఉంటుంది? సో అందుకని నేను అంటుంది ఆ మాట వాడింది. కానీ ప్రజాస్వామ్యం అనేది కరెక్ట్ కాదు. కానీ కొన్ని ఖచ్చితంగా చేస్తేనే ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు దాని దగ్గర రావడానికి భయపడతారు. మళ్ళా చెప్తున్నాము, ఒకసారి ప్రజలందరూ కూడా జనసేన పార్టీ నుంచి విన్నవించుకునేది ఏంటంటే, జరిగిన ఇన్సిడెంట్ ఖచ్చితంగా బాధాకరమే, ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయము. కానీ ఆ చేసిన పిచ్చినాయాళ్ళు ఒకడో ఇద్దరు వల్ల అది సమాజంలో మనం అశాంతికి కారణం కాకూడదు. ఖచ్చితంగా ఎవడైతే చేస్తారో వాళ్ళని పట్టుకుని తీరుదాం. కానీ మీరందరూ కూడా ఏదైతే రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారో ఇంకోటి ఇంకోటి చేస్తున్నారో దయచేసి మీరందరూ కూడా అవి కొంచెం విరమించుకోండి. ఖచ్చితంగా చట్ట ప్రకారంగా మనం వాళ్ళని ఎంక్వైరీ చేద్దాం, పట్టుకొద్దాం, పట్టుకొచ్చిన తర్వాత ఏం చేయాలో చేద్దాం. కానీ ఆ భావోద్వేగంతో మీరు రోడ్డు మీద కూర్చుని మిమ్మల్ని చూసి ఇంకోటి ఇంకోసారి రోడ్డు మీద కూర్చుని అశాంతికి రాష్ట్రంలో అశాంతికి తావిచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి నేను జనసేన పార్టీ నుంచి నేను కోరుకుంటుంది ఏంటంటే, అక్కడ పిఠాపురం వాళ్ళు కానీ, పక్కన జరిగినటువంటి సెక్రటరీ పల్లెం వాళ్ళు కానీ, ఈస్ట్ గోదావరిలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ అందరూ కూడా నేను కోరేది ఏంటంటే, రంగా గారి మీద ఎంత అభిమానం ఉందో అందరికీ తెలుసు.
okay
ఆ అభిమానాన్ని మనం అభిమానంగానే ఉంచుకుందాం తప్పితే ఆ అభిమానంతో మనం వేరే వాడికి వ్యతిరేకమయ్యి ప్రజలకి అశాంతి అసౌకర్యం కల్పించి వాళ్ళల్లో మళ్ళా ఎగరెత్తి తెచ్చుకునే భావనలో మీరు దయచేసి మీకున్నటువంటి ఆయన మీద ఉన్నటువంటి భావోద్వేగానికి ఖచ్చితంగా మీకు ఉంటుంది.
okay right right okay
కానీ ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఒకటి రెండు మూడు అంటారే అట్లా ఒక ఐదు నిమిషాలు కూర్చుని ఒంటరి లెక్కేసుకున్నాను సార్. మీరు దయచేసి రోడ్డు మీద ధర్నాలు చేయకుండా కూర్చోండి. మీ కమ్యూనిటీ హాల్లోనో ఎక్కడ.
okay.